జనన మరణాల మధ్య మిథ్య ఒక మాయ. శ్రీమహావిష్ణువు చెప్పిన సమాధానం సృష్టి రహస్యం. దేవుడితో నేను.
రచన Vikas Krishna, voice over by Ramanujapuram Venkateswarlu. Srihari చెప్పిన సమాధానం విన్నాక జననానికి మరణానికి మధ్యన గల మాయ అనబడు జీవితపు తెర నాకు స్పష్టంగా కనిపించింది. 2000 సంవత్సరాల నుండి అన్యమతాలన్నీ కలిసి మానవుడికి అత్యంత సహజమైన చావు అంటే మనిషికి అంతమని, దాన్ని దరిచేరనివ్వద్దని, చచ్చేవాడు పాపాత్ముడని చెప్తుంటే పుట్టినవానికి మరణం తప్పదు, మరణించిన వాడికి జన్మము తప్పదు, కావున అనివార్యమగు ఈ విషయమును గూర్చి శోకించడం తగదు అని 5000 సంవత్సరాలకు పూర్వమే బోధించి మృత్యువును కూడా స్నేహితుడిలా హత్తుకునేంత ధైర్యాన్ని మానవులలో నింపినందుకు గాను ఒక పురాణ గ్రంథం అన్ని కాలాలకు ఆచరణయోగ్యమై చరిత్రలో అజరామరంగా నిలిచిపోయిందని నమ్మాను. అదే ప్రపంచ మొట్టమొదటి వ్యక్తిత్వ వికాస పుస్తకం, ధర్మ సూక్ష్మాలను తెలిపిన అత్యుత్తమ ఆధ్యాత్మిక గ్రంథం. అదే భారతదేశానికి సనాతన సంస్కృతిని అందించింది, సమాజానికి సహనవ్య జీవన గమనాన్ని చూపించింది, మానవుడికి మహనీయ తత్వాన్ని పరిచయం చేసింది. ఆ దివ్య గ్రంథమే నేడు కులమతాల కుళ్ళు గీతలను చెరిపేసిన గీతాసారంగా నిలిచింది. ధర్మచక్రాన్ని స్థాపించిన కర్మ సూత్రంగా, భవబంధాలను కరిగించే భవద్వేషినిగా సాక్షాత్తు శ్రీహరి అష్టమ అవతారమైన శ్రీకృష్ణుడి నోట వెలువడినందుకు గాను భగవద్గీతగా పేరుగాంచి హైందవ మతానికి మూలంగా నిలిచిందని గ్రహించాను. అందుకేనేమో చెప్పిన శ్రీకృష్ణుడు జగద్గురువు, ప్రపంచానికే గురువు అయ్యాడు. విన్న అర్జునుడు కర్తవ్య నిర్వహణతో మహాయోధుడయ్యాడు. చెప్పబడ్డ మాటలు దైవ సందేశంగా గుర్తించబడ్డాయి. వాటికి అక్షరరూపం ఇచ్చినందుకు గాను కృష్ణద్వైపాయన వ్యాసుడు వేదవ్యాసుడే ఆదికవిగా కీర్తించబడ్డాడు. ఈ పవిత్ర గ్రంథాన్ని ఎల్లప్పుడూ చేతిలో వెంట ఉంచుకొని దీన్ని అనుసరించినందుకు గాను Albert Einstein, Julius Robert Oppenheimer, father of atom bomb, Mahatma Gandhi, doctor Albert Schweitzer, Hermann Hesse, Ralph Waldo Emerson, Aldous Huxley, Rudolf Steiner, Nikola Tesla మొదలగు వారెందరో గొప్పవాళ్ళుగా, మేధావులుగా చరిత్రలో నిలిచిపోయారు. ఇంత జ్ఞానం కళ్ళ ముందే ఉండగా ఇన్నాళ్ళు ఇంతటి అజ్ఞానంతో గ్రుడ్డివాడి వలె బ్రతికినందుకు నా మీద, నాలాంటి వాళ్ళ మీద జాలేసింది.
నా అంతరంగాన్ని గ్రహించి నా ఎదురుగా మౌనంగా కూర్చొని దరహాసం చేస్తున్న శ్రీ మహావిష్ణుమూర్తితో ఇలా అన్నాను. ఆహా, తమరి విశ్వసమ్మతమైన వివరణను వింటుంటే గాఢాంధకారపు అజ్ఞానపు పొత్తిళ్లలో నుండి బాలశిష్యుల్లా కళ్ళు తెరుస్తున్నట్లు ఉంది స్వామి. కృతజ్ఞుని స్వామి. ఇంతటి జ్ఞానాన్ని నా ద్వారా మా మానవ జాతికి ముల్లోకాధీశ్వరుడవైన తమరే స్వయంగా బోధించడం నా పూర్వజన్మ సుకృతం. కేశవా, ఏమని పొగిడేనయ్యా నీ ఔదార్యం. ఆనాడు భృగు మహర్షి త్రిమూర్తుల్లోకెల్లా దయామయుడు ఎవరని పెట్టిన పరీక్షలో శ్రీహరి అత్యంత కరుణామయుడు, సకల భూత దయగలవాడు, సర్వసుగుణాభిరాముడు అని ఈ లోకానికి ఎలుగెత్తి చాటాడు. ఇప్పుడు తమరిని ఇలా నా కళ్ళ ముందు చూస్తుంటే ఆ మహర్షి చెప్పింది ఎంత సత్యమో అర్థమవుతుంది స్వామి. గురువు చెప్పిన విషయం ఎంతటి గొప్పదైనా సరే అది శిష్యుడి అవగాహన సామర్థ్యం మీదే ఆధారపడి ఉంటుంది. ద్రోణాచార్యుని దగ్గర 100 కౌరవులు మరియు 5 పాండవులు, మొత్తం 105 కురువంశ వృత్తులు విద్య నేర్చుకోగా అందరిలో కేవలం ఒక అర్జునుడు మాత్రమే గొప్ప విలుకాడై కురుక్షేత్రాన ధర్మపక్షాన్ని గెలిపించి చరిత్రలో నిలిచిపోయాడు. మానవులకి దైవ సందేశాన్ని ఇవ్వడం నా కొత్తేమీ కాదులే. ఇంతకుముందు కూడా మానవులకు నా జ్ఞానబోధను ద్వాపరయుగాన అర్జునుని మాధ్యమంగా చేసుకొని కర్మబోధిని, ధర్మవేదిని, భవద్వేషిని అయిన భగవద్గీతను బోధించాను. మరోసారి బుద్ధావతారంలో నా జ్ఞానబోధను చేసి కోరికలే సకల బాధలకు మూలమని ప్రపంచానికి తెలియజేశాను. ఇప్పుడు ఈ కలియుగాన నిన్ను మాధ్యమంగా చేసుకొని మరోసారి నా బోధనను మానవజాతికి అందిస్తున్నాను. నీ దయకు మా ధన్యవాదాలు స్వామి. తర్వాత సమాధానం వినాలని నాకు కుతూహలంగా ఉంది స్వామి. ఇక నా రెండో ప్రశ్నను అడగనా స్వామి? శ్రీహరి నిర్మల నయనాలతో నిశ్చలంగా నా కళ్ళలోకి చూస్తూ అలాగే అడుగు అన్నట్లు నవ్వాడు. అంతటి దివ్య సౌందర్య రూపాన్ని నా ఎదురుగా చూస్తూ నాకు మాటలు రావడం లేదు. అయినా సరేనని నా రెండో ప్రశ్నను అడిగాను. స్వామి, ఈ సృష్టి నీలాగే ఎంతో అందమైనది, అద్భుతమైనది. దీనికి మొదలు లేదు, చివర లేదు, అనంతమైనది అని మేము అనుకునేంత పెద్దది. అయితే ఈ సృష్టి యొక్క రహస్యం తెలుసుకోవాలంటే మేమేం చేయాలి స్వామి? నేను ఈ ప్రశ్న అడగగానే గోవిందుడు పిల్లలు పలికే చిట్టి చిట్టి మాటలను చూసి తల్లిదండ్రులు గోముగా ఎలా నవ్వుతారో అలా నవ్వాడు. ఆయన నవ్వు చూస్తున్నంతసేపు నా కళ్ళు అలానే ఆ సౌందర్యాన్ని చూస్తూ తన్మయత్వంతో రెప్పవేయడం మర్చిపోయాయి. మరోవైపు నా మనసేమో ఆ నవ్వుకి అర్థాన్ని, నా ప్రశ్నకు సమాధానాన్ని వెతుకుతున్నాయి. ఇక ఉండబట్టలేక ఆ నవ్వుకి అర్థం ఏమిటి స్వామి అని అడిగాను. తమరు నవ్వుకి అర్థం ఏమిటి స్వామి? తమరు నాకు సమాధానం చెప్పకూడని ప్రశ్న వేశానా? లేదు లేదు, వినే అర్హత నీకున్నప్పుడు నీకు చెప్పకూడని సమాధానమే లేదు. అయితే ఇక్కడ నీ ప్రశ్న నాకు నవ్వు తెప్పించింది. సృష్టిని రహస్యమని అన్నావుగా, అందుకే ఈ నవ్వు. సృష్టి రహస్యం కాదా? ఈ సృష్టి గురించి మాకేం తెలియదు కదా స్వామి. అసలు ఈ సృష్టికి మొదలెక్కడా, తుది ఎక్కడా, అంతమెక్కడా, ఆద్యమెక్కడా, ఇవేవి మాకు తెలియవు. శ్రీ మహావిష్ణువు, నీకు సృష్టి గురించి తెలియదు అంతే. అంత మాత్రాన అది రహస్యం ఎలా అవుతుంది? మనకు ఏ విషయమైతే తెలియదో అది రహస్యమే కాదు స్వామి. కాదు, రహస్యం అంటే అది కాదు, చెప్తా విను. ఒక విషయం గురించి నీకు తెలియకపోవడం వేరు, తెలుసుకునే అవకాశమే లేకపోవడం వేరు. నీకు తెలియని విషయాన్ని నువ్వు శోధించి తెలుసుకోవచ్చు. కానీ నీకేదైతే తెలియని విషయం ఉందో దాని ప్రస్తావనే గోప్యంగా ఉంచబడితే అప్పుడు అది రహస్యం అవుతుంది. దాన్ని నువ్వు ఎప్పటికీ తెలుసుకోలేవు. ఒకవేళ అనుకోకుండా తెలుసుకున్నా దాన్ని గుర్తించలేవు. పూర్తి అర్థం కాక అమాయకంగా చూస్తున్న నా అయోమయాన్ని తీర్చడానికి ఆయన కొనసాగించాడు నాకు అర్థమయ్యే ఒక చక్కని ఉదాహరణతో. నేను చెప్పేది జాగ్రత్తగా విను. ఒక మహావనంలో ఎక్కడో ఒక చోట వజ్రాల నిధి ఉంది అనుకుందాం. ఆ విషయాన్ని నీకు చెబితే ఆ నిధి చోటు తెలియకపోయినా నువ్వు ఆ వనమంతా వెతికైనా సరే ఏదో ఒక రోజు దాన్ని కనిపెడతావు. కానీ ఆ వనంలో నిధి ఉందన్న విషయమే నీకు తెలియకపోతే ఆ నిధి నీ కాళ్ళ కింద ఉన్నా నువ్వు కనుక్కోలేవు. అలాగే వజ్రం అంటేనే నీకు తెలియనప్పుడు ఒకవేళ వాటిని అనుకోకుండా కనుక్కున్నా నీకు అవి మామూలు రాళ్ళగా లానే కనపడతాయి. మొదటి సందర్భంలో నీకు తెలియని విషయం అంటే నిధి ఉందని తెలుసు, కానీ అది దాచిపెట్టబడిందని నీకు తెలుసు కాబట్టి నువ్వు దాని గురించి శోధించావు. ఇక రెండవ సందర్భంలో నీకు ఆ నిధి ఉందన్న విషయమే తెలియదు, అది గోప్యంగా ఉంచబడింది. అది రహస్యం అంటే సృష్టి కూడా అలాంటిదే. ఈ ప్రపంచం అంతా నీ కాళ్ళ కిందే ఉంది, కళ్ళ ముందే ఉంది. నీ ముందు సృష్టి గోప్యంగా ఉంచబడలేదు. సృష్టికి మూలకారకాలైన పంచభూతాలు అగ్ని, జలం, వాయువు, భూమి, ఆకాశం నీకు తెలుసు. అపూర్వమైన వేదాలు నీ వద్ద ఉన్నాయి. ఈ సృష్టిలోని ప్రతిదీ నువ్వు చూడగలవు. కాకపోతే నువ్వు చూసే విషయాన్ని నువ్వు గుర్తించగలగాలి. ముందు సృష్టి యొక్క మూలాలు అన్వేషించు, దాని జ్ఞానాన్ని తెలుసుకోగలవు. ఈ సృష్టిలో నువ్వు కూడా ఒక భాగమే కాబట్టి నీ అన్వేషణ నీ నుండే మొదలుపెట్టు. మొదలు నీ అంతరంగాన్ని పరీక్షించు, నీ ఆత్మతత్వాన్ని పరిశీలించు. అప్పుడు అన్నీ నీ అంతటా అవే తెలుస్తాయి. అన్నం ఉడికిందా లేదా అని అమ్మ ఒక మెతుకు పరీక్షించి ఎలా చెప్తుందో, ఈ సృష్టితత్వాన్ని తెలుసుకోవడానికి ఆ సృష్టిలో ఒక చిన్న మెతుకులాంటి వాడివైన నిన్ను నువ్వే పరీక్షించుకో.
సముద్రం మధ్యలో ఉన్న వాడిని కాపాడడానికి తీరం తరలి రాదు. వాడే కష్టపడి దరికి చేరాలి. ఏది నిన్ను వెతుక్కుంటూ నీ చెంతకు రాదు. నీకు కావలసింది ఏమిటో నువ్వే శోధించి సాధించుకోవాలి. కష్టపడకుండా వచ్చింది వాననీరులా వృధాగా పోతుంది. కానీ కష్టపడి సాధించింది బావినీరులా నిలకడగా నీ వద్దే ఉంటుంది. కాబట్టి రహస్యమే కానీ ఈ సృష్టి జ్ఞానాన్ని పొందాలంటే నీ శోధన ఎక్కడి నుండి మొదలుపెట్టాలో మొదట దాన్ని వెతుకు, తర్వాత దాని సహాయంతో వెతుకు. అప్పుడు నువ్వు నమ్మలేని ఎన్నెన్నో అద్భుతాలను నువ్వు చూడగలవు. ఆ మాటలు వినగానే ఆయన దేవుడని ఎందుకంటారో నాకు మరింత స్పష్టంగా అర్థమైంది. ఆయన జగద్గురువు ఎలా అయ్యాడో నిస్సందేహంగా నిరూపితమయ్యింది. ఆనందంతో నా కనుల నుండి పారుతున్న జలపాతమే నాకు చూపిస్తోంది దివ్యమైన జ్ఞానపు రుచి అంటే ఎలా ఉంటుందో అని. విలువైన సమయాన్ని వృధా చేయడం ఇష్టం లేక కన్నులు తుడుచుకుంటూ కృతజ్ఞతాభావంతో మరో ప్రశ్న వైపు నా ప్రయాణాన్ని వచ్చే అధ్యాయాన్ని కొనసాగించాను.